Hello hi, welcome back to our channel. నేను మీ suneethasubhramanyam అండి. ఆడవాళ్ళకి ఆషాఢ మాసం అనగానే గుర్తొచ్చేది ఇంటిని డీప్ క్లీన్ చేయాలని. నేనైతే క్లీన్ చేశాను, ఎందుకంటే శ్రావణ మాసం నుంచి వచ్చేవన్నీ పండగలే కదా, దానికి ముందే అంతా క్లీన్ చేసేసుకుందాంలే అని అందరూ అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను. మరి మీరు కూడా క్లీన్ చేసుకున్నారా? ఇంకొకటి కూడా గుర్తొస్తుందండోయ్, ఆషాఢ మాసంలో పెట్టే ఆఫర్స్లో సేల్స్లో చీరలు కొనుక్కొని శ్రావణ మాసం నుంచి కట్టుకుందాము, మొదటగా వచ్చే వరలక్ష్మి వ్రతానికి చీర కొనుక్కోవాలని అందరూ ఆశపడతారు కదా. నేను కూడా అలాగే ఆశపడి రోజు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మన దిలీప్ గారు పెట్టే వీడియోస్ చూసేసి అబ్బా ఆయన కలెక్షన్ చాలా బాగుంది అని అనుకొని మా ఇంటి నుంచి 50 మినిట్స్ జర్నీ చేసి 18 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న మన నిజాంపేట్ మిస్సమ్మకి వెళ్ళి 20 మినిట్స్లో బయటకు వచ్చేసానండి. ఎంత బాగా షాపింగ్ చేశాను కదా. అక్క నువ్వు భలే ఫాస్ట్ అనుకుంటున్నారు కదా, అదేం లేదండి, మీకే అర్థమవుతుంది. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, దెబ్బకు బయటకు వస్తారు. అక్కడ ఏం లేదండి, పైన పటారం లోన లొటారం, కరెక్టే కదా. ప్లీజ్ ఇలాంటి పనులు మాత్రం చేయకండి, కస్టమర్స్ టైం వేస్ట్ చేయకండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.